ప్రతిపక్ష ఇండియా అలయన్స్ ఉపరాష్ట్రపతి ఎన్నికకు తన అభ్యర్థిని ప్రకటించింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, గోవా మాజీ లోకాయుక్త జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి అభ్యర్థిగా నిలబెట్టింది. సుదర్శన్ రెడ్డికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు డీఎంకే ప్రకటించింది. మంగళవారం న్యూఢిల్లీలో జరిగిన డీఎంకే నాయకుల సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ తెలిపారు. తమిళుడికి మద్దతు ఇవ్వాలన్న రాష్ట్ర భారతీయ జనతా పార్టీ డీఎంకేకే నాయకుల డిమాండ్ను ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ తోసిపుచ్చారు. సుదర్శన్ రెడ్డిని సమగ్రత, స్వాతంత్ర న్యాయ నిపుణుడిగా, పౌర స్వేచ్ఛ, సామాజిక న్యాయం విజేతగా అభివర్ణించిన స్టాలిన్ తన కెరీర్ అంతా రాజ్యాంగ విలువలను సమర్థించారని సోషల్ మీడియా ఎక్స్ సందేశంలో స్టాలిన్ పేర్కొన్నారు. పార్లమెంట్లో నిర్మాణాత్మక చర్చలకు చోటు కల్పించగల, ప్రతిపక్షాల స్వరాన్ని వినిపించేందుకు సభను సక్రమంగా నిర్వహించగల, రాజ్యాంగంపై సమాఖ్యవాదం, సామాజిక న్యాయం, భాషా హక్కుల సూత్రాలపై విశ్వాసం ఉన్న వ్యక్తి సుదర్శన్ రెడ్డి అని ఆయన అన్నారు. సుదర్శన్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని సమర్థించాలనే నిర్ణయం ప్రజల విశ్వాసాన్ని పునరుద్ఘాటించడమే కాకుండా అని పేర్కొన్నారు. తమిళనాడులోని లౌకిక స్ఫూర్తితో కూడా ప్రజలు వరుస ఎన్నికలలో రాష్ట్ర హక్కులను కాపాడడానికి, రాజ్యాంగాన్ని కాపాడడానికి డీఎంకే కూటమికి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలకు అత్యధికంగా ఓటు వేస్తారని ఆయన అన్నారు. తెలంగాణకు చెందిన జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి జూలై 8, 1946న రంగారెడ్డి జిల్లాలోని ఆకుల మైలారం గ్రామంలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. 1971లో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి న్యాయశాస్త్రం పూర్తి చేసి హైదరాబాద్లోని సీనియర్ న్యాయవాది కె ప్రతాప్ రెడ్డి మార్గదర్శకత్వంలో పౌర రాజ్యాంగ వ్యవహారాలను ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. 1988 ఆగస్టు 8న ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ప్రభుత్వ న్యాయవాదిగా నియమితులు అయ్యారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి అదనపు స్టాండింగ్ కౌన్సిల్గా పనిచేశారు. 1991లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయమూర్తిగా తన న్యాయ జీవితాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి.